మీరు ఇబ్బందిగా ఉన్నదా? ఇక్కడ బాగుందా? ఇక్కడ వచ్చాక హ్యాపీగా ఉన్నారా?
ఇబ్బంది ఏం లేదు సార్, మంచిగా ఉంది. అంతా అంతా మంచిగానే జరుగుతుంది. అంతా ఎక్కడ ఏది పెద్ద పోటింగ్ ఏం లేదు. మంచిగానే అయ్యప్ప స్వామి దర్శనం మంచిగా చేసుకున్నాం. అంతా మంచిగానే ఉంది సార్.
మీకు ఫుడ్ అందుతుందా?
ఫుడ్ బరాబర్ ఉంది సార్. ఆ ఫుడ్ కూడా ఏం లేదు. కానీ ఒక్కొక్కడ మాత్రం కొంచెం కష్టాలే బాగున్నాయి. ఒక్కడ కొంచెం ఫుడ్ కాడే కొంచెం ప్రాబ్లం ఉంది ఒక్కొక్కడ.
ఫుడ్ బాగా ఇబ్బందికరంగా ఉంది.
ఫుడ్ లేదు స్వామి,
వాష్రూమ్స్ కానీ ఎట్లా ఎట్లా ఉన్నాయి?
ఫుడ్ లేదు, బాత్రూమ్స్ లేదు, ఏం లేదు.
అన్ని పర్లేదు పర్లేదు సార్. అంతా బాత్రూమ్ల కాడ ఇట్లా కాడ కొంచెం ఇబ్బందిగా ఉంది సార్.
అసలు ఇన్ని లక్షల మంది స్వామీలు వచ్చారు.
బాత్రూమ్
బాత్రూములు చూస్తే యాభై నుంచి వంద, రెండు వందలు, మూడు వందలు ఉన్నాయి. మూడు వందలు మూడు వందల బాత్రూములకి వాష్రూములకి ఇక్కడ వసతులు లేనటువంటి ప్రాబ్లం ఉన్నదని చెప్పి చాలా మంది చెప్తూ ఉన్నారు. అసలు అసలు లక్షలాది మంది స్వామీలు వస్తే వసతులు లేకపోతే ఎట్లా మరి ఎట్లా అనుకుంటున్నారు మీరు?
ఒకరుగా వేరే వాళ్ళు కాదు. కష్టంగా ఉంటుంది స్వామి, బాత్రూములకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మార్నింగ్ దర్శనం అయితే బాగానే జరుగుతుంది, కానీ బాత్రూమ్కి ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
తర్వాత ఇక్కడ ఇల్లు కూడా దొరక్క చాలా జనాలు ఇబ్బంది పడి బయట చాలా బరకాలు వేసుకుని కలుసుకుని ఉంటున్నారు.
టిఫిన్లు కూడా ఎక్కువ రేట్లు తీసుకుంటారు.
ఫుడ్ సరిగా అందించలేదు.
ముప్పై రూపాయలు వస్తే అరవై రూపాయలు తీసుకుంటారు సార్ టిఫిన్లకు కానీ దేనికైనా.
ఆ హోటల్లో ప్రతి
ప్రతి దానికి ముప్పై రూపాయల టిఫిన్కి అరవై రూపాయలు తీసుకుంటారు. ప్రతి దానికి టిఫిన్కి దేనికైనా జ్యూస్కైనా జ్యూస్ జ్యూస్ లాగే లేదు సార్. మొత్తం అన్ని అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ప్రతిదీ రేటు. రెండు చపాతి వచ్చి ఎనభై రూపాయలు సార్.
అసలు నలభై ఒక్క రోజులు ఆధ్యాత్మికంలోని పూజలు చేసి వస్తాము. ఇక్కడ వసతులు చూస్తే ఏమీ లేవు. అక్కడ నలభై ఒక్క రోజుల పాటు మనం ఎంతో నిష్ఠగా చేసి వస్తే ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆచరణంగా ఆచరణ సాధ్యం లేనటువంటి ప్రాబ్లం ఉన్నదని చెప్తూ అంటారు. ఏమంటారు? ఏ విధంగా అనుకుంటున్నారు మీరు?
చాలా కష్టంగా ఉంటుంది స్వామి ఇక్కడికి వచ్చిన తర్వాత. ఒక ఫుడ్ ప్రాబ్లం కాదు, బయట కొనుక్కుందాం అంటే త్రిబుల్ డబల్ కాదు స్వామి, త్రిబుల్ రేటు త్రిబుల్ రేట్ కూడా పడుతుంది, త్రిబుల్ రేటు పడుతుంది.
బయట ఏమి కొనలేకపోతాం, జోబీలు ఖాళీ అయిపోయినాయి సార్. టిఫిన్ అన్ని టిఫిన్ రేట్లే, అన్ని టిఫిన్ రేట్లే వస్తాయి.
చాలా కష్టంగా ఉంటుంది. ఇల్లు దొరక, అద్దెకి దొరక చాలా మంది జనాలు గడ్డిలోని అట్లోని బరకాలు వేసుకుని పడుకుంటున్నారు.
కూర్చోవలసి వస్తుంది, పడుకోవాల్సి వస్తుంది.
బాత్రూమ్ కి మరీ ఇబ్బంది పడుతున్నారు. చాలా కష్టంగా ఉంటుంది స్వామి.
మీరు ఎట్లా చూస్తారు? మీరు ఎట్లా చూస్తారు?
వాటర్ ప్రాబ్లం చూడండి, అక్కడ అట్లా ఉంది.
బాత్రూమ్ వాటర్ అందుతుందా? మంచి వసతులు ఉన్నాయా?
ప్రభుత్వం దృష్టి అయితే బాగుందండి అన్ని. ఈ బాత్రూమ్కి బాగా ఇబ్బందిగా ఉందండి. మీ మీడియా ద్వారా బాత్రూమ్ ఇంకా పెంచమని కోరుతున్నాం.
Thank you thank you very much. అసలు ఏంటి ఏమనుకుంటున్నారు? అసలు ఇక్కడ వసతులు లేవు అని అంటున్నారు, అది ఎంతవరకు నిజము? రెండోది పడుకోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్నది.
మీకు అలాగనిపిస్తుంది.
రాళ్ళల్లో చెట్లల్లో పడుకుంటున్నాము, అవసరం డ్రైనేజీల దగ్గర పడుకోవాల్సి వస్తున్నది, అది నిజమంటారా?
కాదంటే మీరు ఒక్కసారి మీ మీడియా ద్వారా ఒకసారి వెళ్ళి చూడండి స్వామి, ఆ స్వాములు ఎంత కష్టాలు పడుతున్నారు. పొరపాటు చేసి ఏదైనా ఒక స్వామి అటు గబుకుని వెళ్తుంటే స్వామిని కొడుతున్నారు. నూట ఎనిమిది రోజులు మాల చేసుకున్నాను స్వామి, స్వామిని చూసుకోవడానికి వచ్చాను స్వామి. పద్దెనిమిది పడి స్వామిని చూసుకొచ్చా.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి
పద్దెనిమిది టెంబడి ఎక్కడైనా కూడా అవకాశం లేదు. అంటే అంత సిస్టమ్ అంత ఇదిగా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు అడగండి.
అది
అంతే ఇంత లక్షల మంది వస్తుంటారు కాబట్టి ఇబ్బంది ఉంటుందా అంటున్నారు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయలు తెలుగు ప్రజల నుంచి ఇక్కడ వస్తున్నది.
ఉంటది, ఉంటుంది కాదంటలేదు స్వామి. వస్తుంది స్వామి, రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల ప్రజలు స్వామి
తెలుగు ప్రజల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి వేల కోట్లు వస్తున్నాయి, లక్షలాది మంది స్వామీలు వస్తున్నారు. ఎంత ఎన్ని ఎన్ని జరుగుతున్న గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి స్వామీలు వస్తూ ఉంటున్నారు. అసలు స్వామి దీక్ష వచ్చిన తర్వాత ఆ వేల కోట్లు ఆర్జించిన ప్రభుత్వం ఎందుకు ఇక్కడ వసతులు సరిగా చేయలేకపోతుంది? కారణం ఏమంటారు మీరు?
తెలియట్లేదు స్వామి, అది మాకు అది మాకు తెలియట్లేదు, ఎందుకు చేయట్లేదు అనేది మాకు తెలియట్లేదు. నేను ఎనభై ఏడు నుంచి వస్తున్నాను స్వామి అయ్యప్ప స్వామి దగ్గరికి. కాకపోతే ఎనభై ఏళ్ళు అయితేనేమో పాకలు ఉన్నాయి, ఇప్పుడు వచ్చేసరికల్లా బిల్డింగ్లు తయారైనాయి. కానీ ఆ రోజున వసతులు బాగుండేవి స్వామి, ఇవాళకి అట్లాగే ఉంది. అది
అప్పటికి ఇప్పటికి ఒకలాగా ఉన్నది, కానీ మార్పు అనేది ఏమి లేదని చెప్పేసి అంటారు.
ఉంది, ఏ మార్పు లేదు లేదు స్వామి, అంతే అంతే స్వామి
హండ్రెడ్ పర్సెంట్ అదే. ఇప్పుడు ఏంటి, విశ్వాస్ టీవీ ద్వారా మేము మేము కోరుకుంటున్నాము కేరళ గవర్నమెంట్ని, ఎట్టి పరిస్థితుల్లో వచ్చే సంవత్సరానికైనా లక్షల మంది స్వామీలు వస్తారు. ఇక్కడ అయ్యప్ప దీక్ష చేసుకుని నలభై ఒక్క రోజులు నిష్ఠగా దీక్ష చేసి వస్తారు. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే సంవత్సరానికైనా ఇక్కడ మౌలికమైనటువంటి వసతులు మార్పు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
కోరుకుతున్నాం అంతే స్వామి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మా విశ్వాస్ టీవీ ఆధ్వర్యంలోని మేము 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 గవర్నమెంట్కి మేము కోరుతాం, ఆ ఎట్టి పరిస్థితుల్లో వసతులు కావాలి, మౌలికమైన మౌలికమైన మార్పులు కావాలి. ఇక్కడ కావాల్సింది వాష్రూమ్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ కానీ కావాలని చాలా మంది స్వామిలు అంటున్నారు. అట్లాగే ఫుడ్ విషయానికి వచ్చేసరికి ఫుడ్ సరిగా దొరకట్లేదు. ముప్పై రూపాయలని అరవై రూపాయలకి అమ్ముతున్నారు. ఒక జ్యూస్ తాగాలనుకుంటే ఎనభై రూపాయలు వంద రూపాయలు తీసుకుంటున్నారని చెప్తూ అంటారు. అది ఎంతవరకు నిజమంటారు?
స్వామి శరణం స్వామి. మేము కర్నూలు డిస్టిక్ డోన్ నుంచి పాదయాత్ర ద్వారా వచ్చినాము. ఇక్కడి స్వామి సన్నిధికి ఇరవై రోజుల్లో చేరినాం స్వామి. ఇక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు ఉన్న సౌకర్యాలని మెరుగుపరిస్తే భక్తులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది స్వామి. మెయిన్గా చిన్నపిల్లలు, వృద్ధులకి సరైన రీతిలో దర్శనం కల్పిస్తే వాళ్ళకి దేవుని పైన ఇంకా ఆధ్యాత్మిక భక్తితో వచ్చి ఇంకా అయ్యప్పకి పేరు ప్రతిష్టలు మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది స్వామి. వచ్చిన వాళ్ళు కొంతవరకు ఇబ్బంది అయితే ఉంటుంది. ఆ ఇబ్బందులన్నీ స్వామి అధిగమించి ఇంకా వీళ్ళలో ఉన్న అభివృద్ధి వైపు ఇక్కడ ఉన్న ఈ విధంగా సేవ పరంగా కానీ వసతి పరంగా కానీ
అసలు అసలు ఇక్కడ దక్షిణ భారతదేశంలో నా సుమారుగా నాలుగు ఐదు రాష్ట్రాలు ఉన్నాయి. దక్షిణ భారతదేశం నుంచి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి లక్షలాది మంది నుంచి వస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ తెలుగు.
అసలు వసతులు ఉన్నాయంటారా, ఏమంటారు అసలు?
స్వామి, ఇక్కడ అయ్యప్ప టెంపుల్ ఎక్కడి నుంచి ఒక మూడు రాష్ట్రాల నుంచి వస్తాం స్వామి. ఇక్కడ కనీస వసతులు లేవు స్వామి, కనీస వసతులు లేవు స్వామి. కనీస వసతులు కల్పిస్తే చాలు స్వామి. కాకపోతే ఈ రాష్ట్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నుంచి నేర్చుకోవాల్సిన తిరుమల తిరుపతి దేవస్థానం చూసి ఈ రాష్ట్రము ఈ టెంపుల్ యాజమాన్యం నేర్చుకోవాలి స్వామి, నేర్చుకోవాలి స్వామి.
టికెట్ పెట్టచ్చు స్వామి, ఐదు వందలు టికెట్ పెట్టినా ఇబ్బంది లేదు స్వామి. అక్కడ ఫెసిలిటీ ఉండాలి స్వామి అన్ని.
కనీసం వసతులు లేవు స్వామి.
మాల
స్వామి శరణం గురునాథ.
అసలు మీరు మీరు మూడు పూట్ల ఫుడ్ దొరుకుతున్నదా అసలు ఏంటి?
ఫుడ్ అండ్ ప్రసాదం దొరుకుతుంది దీక్షలో
స్వామి, మూడు పూట్ల ఫుడ్ అంటే ఇక్కడ కేవలము ఈ హోటల్ బతకడానికి మాత్రమే ఈ దేవస్థానము బయట నుంచి మనం అన్నదానం చేసే వాళ్ళని బ్యాన్ చేసి ఈ దేవస్థానం ఏం చేస్తుందంటే కేవలం డబ్బుల కోసమే చూస్తున్నారు కానీ మూడు పూట్ల సరైన అన్నం చిక్కట్లేదు స్వామి.
అసలు ఇది మొత్తం అంతా కూడా ఒక వ్యాపారమయంగా మార్చేశారని అనొచ్చా?
ఈ శబరిమల మొత్తం టోటల్ గా ఈ కేరళ గవర్నమెంట్ వ్యాపార దృక్పథం చూస్తున్నారు కానీ ఆధ్యాత్మికంగా ఏమి చూడట్లేదు స్వామి.
ఆధ్యాత్మికంగా.
ఇక్కడ ఎక్కడ చూసినా ఆర్యస్ Hotel కనబడుతుంది కానీ వేరే హోటల్ కనబడట్లేదు. ఏమంటారు అసలు?
ఆ స్వామి, ఇదంతా ఒక వ్యాపారం లాగా చూస్తున్నారే కానీ బిజినెస్ చేస్తున్నారు కానీ సో వచ్చిన స్వామికి కనీసం వసతి కల్పించలేదు స్వామి.
మీరు మీరు అబ్జర్వ్ చేయండి, మీరు ఆర్యస్ Hotel ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ చూసినా చిల్లర పైసలు దొరుకుతున్నాయి. మనకి ఎక్కడ చిల్లర పైసలు కావాలంటే దొరకదు. అక్కడ ఇక్కడ చిల్లర పైసలు ఎట్లా దొరుకుతాయి అనుకుంటారు లక్షల మంది వచ్చినా సరే.
అదే స్వామి, ఇక్కడ ఏంటంటే కేవలం ఈ ట్రావెన్కోర్ బోర్డు వాళ్ళు సో వీళ్ళకి వ్యాపారం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి పైసా కూడా వాళ్ళకి ఆర్య హోటల్ వాళ్ళకి సప్లై చేస్తున్నారు స్వామి.
అది ఇష్టానుసారంగా ఆర్య హోటల్స్ కానీ ఇక్కడ ఉన్న యాజమాన్యం అంతా కూడా అమ్ముకుంటున్నారు. అమ్ముకోవటం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మాకు మూడు పూటలు కూడా భిక్ష దొరకట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాము. బాత్రూములు బాగోట్లేదు, వసతులు బాగోట్లేదు, రోడ్లు బాగోట్లేదు, పడుకోవడానికి ఎక్కడ వసతులు లేక రాళ్ళల్లో రప్పల్లో అక్కడ ఉన్నటువంటి కొండ ఉన్నటువంటి చెట్ల కింద పడుకోవాల్సిన పరిస్థితి వస్తున్నది. చుట్టూ చూస్తే ఆ ఎక్కడ చూసినా సరే కంపు కంపుతో ఇదవుతున్నాం. ఓ పక్క అడుగు పందులు తిరుగుతున్నాయి, ఆ మధ్యలో పడుకోవాల్సిన పరిస్థితి వస్తున్నదని చెప్పేసి చాలా మంది స్వామిలు చెప్తున్నారు. ఇక్కడ ఎంత విజువల్స్ తీసుకున్నా ఎన్ని తీసుకున్నా తొంభై శాతం తెలుగు ప్రజలే వచ్చారని చెప్పేసి అని ఇక్కడ చాలా మంది చెప్తూ ఉన్నారు. Thank you very much. VISWAS T V ఆధ్వర్యంలోని కేరళ గవర్నమెంట్ కి మనం చెప్పే ప్రయత్నం చేద్దాం, వచ్చే సంవత్సరానికైనా మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దామని చెప్పి నేను కోరుతున్నాను.
మమ్మల్ని అడగండి, మేము చెప్తాం క్లియర్.
చాలు చాలు చాలు.